కవి గారి పాపం సందర్భంలో బాధ వచ్చి పడుతుంది అధ్యక్ష ఒక రాజు ఉంటాడు ఆ రాజు పేరు తిరుమల రాయుడు అని ఆయన ఒకటే కానుంటది పాపం ఆయన బాధ ఉంటుంది కానీ అందరూ ఏం చెప్తారు నీ కవి కూడా చిన్న బాధ ఉంటుంది అరే నువ్వు రాజుగారి దగ్గర మంచి బహుమానం పొందానంటే అని అంటే పొగడాలరా భయ నేను ఒక్క కాను కాలిపోయింది అయినా పొగడాల భయ్ ఎట్లనే చేసి నువ్వు పొగుడు ఆయన సంతోషపెట్టు పెట్టును సంతోషం నీకు మంచి లాభం తెలుస్తుంది అప్పుడు ఆయన మజబూరిగా పాపం ఏం చేయాలి ఆయనకు అవసరం ఉంది కాబట్టి ఇష్టం మనసులో లేకపోయినా చెప్తాడు అన్నాతి గూడి హరుడవు అన్నాతిని గూడనప్పుడు అసుర గురుండవు అన్నా తిరుమల రాయ కన్నొక్కటే లేదు గాని కౌరవ పతివే అంటే అన్నాతి అంటే వైఫ్ అధ్యక్ష ధర్మపతి మీ యొక్క భార్యతో ఉన్నప్పుడు నువ్వు తక్కువ మనిషి వారిని మనకేం తక్కువ ఎందుకు అది పడతావు ఒకటి ఉంటుంది ఉన్నది కానీ నీ భార్యతో కూర్చున్నప్పుడు నువ్వు హరుడవు అంటే శివుని మూడు కర్రలు అవుతున్నాయి ఆమె రెండు నీదొకటి వెళ్తే మూడు కర్లు కాబట్టి నువ్వు శివునికి సమానం తక్కువ నువ్వే తక్కువ అవుతావు నాకు కానే కావు నువ్వు కన్ను లేదని అసలు ఫికరే అన్నట్టుగా అన్నాతి గూడి హరుడు వాడు నీ భార్య నువ్వు ఉన్నప్పుడు ఆమె రెండు నీదొక్కడు కలితే మూడు కలితే శివుని నువ్వు అన్నాతిని అసుర గురు ఉండవు అసురుడు అంటే రాక్షసుడు అధ్యక్ష వాళ్ళకి ఫేమస్ గురువు ఉంటాడు శుక్రాచార్యుడు అని చెప్పి ఆయన చాలా ఫేమస్ టెర్రర్ భయపడతారు అందరు ఇక్కడ గురువే రాక్షసులకు కాబట్టి ఆయన కన్ను తెలిస్తే ఆ అని ఆ కూడా పంచాయతీ పెట్టుకోరు కాబట్టి ఆయన కూడా పెద్ద ఫేమస్ మనిషి ఆయన కూడినప్పుడు నువ్వు అసుర గురుడు అంటే ఒకటే కన్ను ఉండదు కాబట్టి ఆ శుక్రాచార్యం వరకు ఒకటే కనుంటుంది అధ్యక్ష అప్పుడు కూడా నువ్వు శుక్రాచార్యంత అది కూడా లేదనుకో ఇక ఏం చెప్తాడు కన్నొక్కడి లేకపోతే అన్నా తిరుమల రాయ కన్నొక్కడే లేకపోతే ఉన్నొక్కడి ఇంకనే మంచిదే కానీ అది కూడా లేకపోతే నువ్వు తక్కువనా అది కూడా కౌరవపతి అంటే కౌరవపతి దూత అధ్యక్ష రెండు గంటలు లేకపోతే ఈ కూడా బాధలేదు కాస్త కాసారి కొద్దిగా మంచిగా చేయాలి బాగా చేయాలని చెప్పకుండా మరీ అంత ఎక్కసంగా పొగిడితే కూడా గలీజవుతుంది అయిందానికి కాని దాన్ని ఆయన అతను కూడా పాపం ఆగమే నిజమైన గొప్ప పాపం ఆ ప్రమాదం ఉంటది ఒక కవి గారికి పాపం